Welcome to GGLNEWS.
వైసిపి నేతపై భగ్గుమన్న తెలుగు తమ్ముళ్ళు. బాలయ్య సైకో అనడంపై తీవ్ర అభ్యంతరం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హితవు. నిన్నటి రోజు గోనెగండ్లలో వైసీపీ మండల మాజీ కన్వీనర్ దొరబాబు నాయుడు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణను సైకోగా పోల్చడంపై తెలుగుదేశం పార్టీ నాయకులు భగ్గుమన్నారు. Gonegandla తెలుగుదేశం పార్టీ మండల convener Tirupathaiah Naidu, NV Ramanjaneyulu, dealer Fakruddin తదితర నాయకులు మీడియాతో మాట్లాడుతూ సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదంతో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిందని, సైకో గుణం వైసీపీ నేతలకే ఉందని దీనిని నాయకులు గ్రహించాలన్నారు. వైసీపీ నేతలు తమ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందన్నారు. బాలయ్య గురించి మాట్లాడే నైతిక అర్హత వైసీపీ నాయకులకు లేదన్నారు.
జగనన్నను సైకో గాడు అన్నాడు. ఏమయ్యా బాలకృష్ణ గారు, మీ కుటుంబం ఎంత పెద్దది? మీ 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 తండ్రి గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పుట్టి ఈ మాటలు నీకు ఎట్లా వస్తున్నాయి బాలకృష్ణ గారు? మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ నాయనని అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని మొద్దు నా కొడుకు అనే, తర్వాత హరికృష్ణని ఎద్దు నా కొడుకు అనే, ఈ భాషలు నీకు అప్పుడు తెలదా? అదే రాజశేఖర రెడ్డి హుందాగా ఒక గౌరవనీయమైన కుటుంబం అని నీకు ఏ విధమైన చర్య తీసుకోలేదు ఆ రోజు నీ కుటుంబం తరఫున. ఈ రోజు అటువంటి మా రాజశేఖర రెడ్డి బిడ్డను నువ్వు సైకోగాడు అన్నాక మా మందరం ఖండిస్తున్నాము. బాలకృష్ణ గారు ఇప్పుడే నోరు అదుపులో పెట్టుకో, తలపైన విగ్గు చేతిలో పెగ్గు పెట్టుకొని మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊకుండరు. ఇక్కడ అందరూ జగనన్న అభిమానులే.
Gonegandla వైసీపీ నాయకుడు ఒకరు బాలకృష్ణ గారి గురించి మాట్లాడడం జరిగింది. సైకో అనడం, మా పార్టీ వచ్చిందే సైకో పోవాలి సైకిల్ రావాలనే ఉద్దేశంతో వచ్చింది. అంతేగాని మీ యొక్క నాయకుడు సైకో కాదని ఎవరికి తెలియదా? అందరికీ తెలిసే మీ యొక్క నాయకుడు సైకో అని చెప్పేసి. మరి మీరు మా చంద్రబాబు నాయుడు గురించి కూడా మాట్లాడారు, ఏదో హరికృష్ణ ఏదో అన్నాడు, వాళ్ళని ఏమో అన్నాడు అని చెప్పేసి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మా చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీ, ఎంత విఘ్నత, ఎంత వినయం, ఎంత ఏ విధంగా మాట్లాడగలరు అనే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీద బురద చల్లుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా విగ్గు పెగ్గు గురించి మాట్లాడుతున్నాము. విగ్గు పెగ్గు అంటే నువ్వు చీప్ లిక్కర్ తాగకుండా చీప్ బుద్ధులు కాకుంటే ఇంకేం బుద్ధులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా ఏదేవో మాట్లాడుతున్నారు బాలకృష్ణ గారి గురించి. బాలకృష్ణ గారి గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బాలకృష్ణ కాలిగోటికి కూడా తమరు సరిపోరు. ఈ విధంగా అవాకులు చవాకులు పేలితే ఇప్పటికే ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. ఇలాగే ప్రవర్తిస్తే ఇంకా ప్రజలు మీ మీద తిరగబడే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గరలో పెట్టుకొని మంచిగా మాట్లాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. తిరుపతి నాయుడు, మండల కన్వీనర్.